ఒకప్పటి తెలుగు అమ్మాయి టాలీవుడ్ క్రేజీ హీరోయినే ఇప్పుడు లేడీ వకీల్ సాబ్గా మారింది. అవును, ఒకప్పుడు టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్గా మంచి గుర్తింపును ఈమె బుల్లితెర నటిగా తన కెరీర్ను ప్రారంభించింది. ఆ తర్వాత ఈమె వెండి తెరకు పరిచయమై పలు సినిమాల్లో హీరోయిన్గా రాణించింది. తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది ఈ తెలుగు అమ్మాయి. తన సినిమా కెరియర్ ప్రారంభంలో వరుస విజయాలను అందుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత వరుసగా డౌన్ అయిపోయింది. దాంతో ఈమె సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లో సెటిల్ అయిపోయింది. ఇక అదే సమయంలో లాయర్ కోర్స్ కూడా పూర్తి చేసి ప్రస్తుతం సుప్రీంకోర్టులో లేడీ వకీల్ సాబ్గా పనిచేస్తుంది. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో లాయర్గా తన విధులను నిర్వహిస్తున్న ఈ లేడీ వకీల్ సాబ్ మరెవరో కాదు, రేష్మా రాథోడ్. ఈ రోజుల్లో అనే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రేక్షకుల దృష్టి మొత్తాన్ని తన వైపు తిప్పుకున్న అందాల తార రేష్మా రాథోడ్. రేష్మా తెలంగాణలోనే భద్రాద్రి కొత్తగూడెం చెందిన వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో తన చదువును పూర్తి చేసింది. ఆ తర్వాత హీరో వెంకటేష్, త్రిష జంటగా నటించిన బాడీగార్డ్ సినిమాలో హీరోయిన్ కి ఫ్రెండ్ గా నటించి ప్రేక్షకులను మెప్పించింది. బాడీగార్డ్ సినిమా 2012లో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయం సాధించింది. ఈ సినిమాలో రేష్మా పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత అదే ఏడాది డైరెక్టర్ మారుతి తెరకెక్కించిన ఈ రోజుల్లో అనే cinema youthful and romantic entertainer సినిమాలో హీరోయిన్ గా నటించింది రేష్మా రాథోడ్. ఈ సినిమాలో రేష్మా నటనకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ విజయం సాధించింది. హీరోయిన్ గా మొదటి సినిమాతోనే సూపర్ హిట్ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకున్న రేష్మా ఆ తర్వాత హీరో ఉదయ్ కిరణ్ తో కలిసి జై శ్రీరామ్ అనే సినిమాలో నటించింది. అయితే ఈ సినిమా అనుకున్న స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేదు. ఆ తర్వాత రేష్మా రాథోడ్ లవ్ సైకిల్, ప్రతిఘటన, జీలకర్ర బెల్లం అనే సినిమాల్లో నటించింది. తెలుగుతో పాటు ఈమె తమిళ, మలయాళ భాషల్లో కూడా సినిమాల్లో నటించింది. కానీ ఈమె నటించిన కొన్ని సినిమాలు పరాజయం పొందడంతో యాక్టింగ్ పూర్తిగా గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లో చేరింది. రేష్మా రాథోడ్ బీజేపీ పార్టీలో కొనసాగుతుంది. అదే సమయంలో లాయర్ కోర్స్ పూర్తి చేసిన రేష్మా ప్రస్తుతం లాయర్గా తన విధులు నిర్వహిస్తుంది. అయితే రేష్మా రాథోడ్ హీరోయిన్ గా పెద్దగా సక్సెస్ కాలేకపోయినప్పటికీ లాయర్గా తనదైన శైలిలో రాణిస్తుంది. రేష్మా రాథోడ్కు ఈ ఏడాది జులైలో సుప్రీంకోర్టు లాయర్గా పదోన్నతి లభించింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.